సీరియల్ నటుడు నిఖిల్ మలయకల్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. కన్నడ నటుడు అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకి గోరింటాకు అనే సీరియల్ ద్వారా పరిచయం అయ్యాడు హీరోగా. ఆ తర్వాత ఎన్నో సూపర్ హిట్ సీరియల్స్లో నటించి ఎంతో గుర్తింపు దక్కించుకున్న నిఖిల్ మలయక్కల్ రీసెంట్గానే స్టార్ మాలో ఎండైన ఊర్వశివ రాక్షసివ వంటి సీరియల్ ద్వారా ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకున్నాడనే చెప్పాలి. ఆ సీరియల్ తర్వాత బిగ్ బాస్ వంటి ప్లాట్ ప్లాట్ఫామ్లో తనకి అవకాశం రావడంతో బిగ్ బాస్లో అడుగుపెట్టి తన ఆట మరియు చక్కని మాటతో ఎంతోమంది ప్రేక్షక అభిమానాన్ని సంపాదించుకోవడమే కాకుండా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్గా కూడా నిలిచాడు. అయితే నిఖిల్ మలయక్కల్ బిగ్ బాస్లో విన్ అయిన తర్వాత ఎలాంటి పోస్ట్ చేయలేదు. కానీ తన సోషల్ మీడియా వేదికగా నిఖిల్ బిగ్ బాస్లో అడుగుపెట్టేటప్పుడు తను సింగిల్గానే ఇంట్లోకి అడుగు పెడుతున్నట్లు తెలియజేశాడు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా కావ్యశ్రీ అనే సీరియల్ నటితో తన రిలేషన్లో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వారిద్దరు కలిసి కొన్ని రియాలిటీ షోస్లో అలాగే తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో డైలీ వ్లాగ్స్ కూడా చేసి అందరినీ అలరించారు. నిఖిల్ బయటికి వచ్చాక ఎంతోమంది ఫ్యాన్స్ తనని కలవమంటూ తనని ఫోర్స్ చేస్తూ కమెంట్స్ కూడా పెట్టారు. అయితే కావ్యశ్రీ సోషల్ మీడియా వేదికగా తనని కూడా కలవమంటూ ఆమెను కూడా పోస్ట్ చేస్తున్నట్టు ఈరోజు సోషల్ మీడియా వేదికగా నిఖిల్ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. మీ అందరికీ నమస్కారం. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసి నాకు ఇంత ప్రేమ అందించినందుకు మీకు చాలా thanks. కానీ ప్రతి ఒక్కరిని నేను ఒకటి కోరుకుంటున్నాను, ఎవరిని ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ చేయొద్దు, అలాగే ఎవరిని ట్రోల్స్కి గురి చేయొద్దు, ఎవరిని అవి అవన్నీ నన్ను చాలా బాధ పెడుతున్నాయి, దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోవాలంటూ ఇలాంటివి నాకు నచ్చవంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు ఆ పోస్ట్ ద్వారా. ఆ పోస్ట్ని మీరు ఈ వీడియోలో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.